క్రితం కురిసినటువంటి భారీ వర్షాలకు దాదాపు రైతులు చాలా నష్టపోవడం జరిగింది. ఆ నష్టానికి ప్రభుత్వం వెంటనే నష్టపరిహారము ముప్పై వేల రూపాయలు చెల్లి ఎకరానికి ముప్పై వేల రూపాయలు చెల్లించాలని పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ప్రధానంగా ఇలా ప్రజలు గమ్యాన్ని చేరుకోవడం కోసం జిల్లా కేంద్రం చేరుకోవడానికి ఇలా ప్రతి రహదారుల్లో కానీ ఇంకా ఇతర మండలం నుంచి జిల్లా కేంద్రం చేరుకోవడానికి రోడ్లన్నీ ఖరాబ్ అయినాయి, బ్రిడ్జిలు కూలిపోయినాయి, దాదాపు చాలా నష్టం జరిగింది. దాన్ని వెంటనే పూడ్చాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చాలా గ్రామాలకి ఇలా బస్సులు వెళ్ళట్లేదు, ఎలాంటి సౌకర్యం లేకుండా ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలు. కాబట్టి వెంటనే యుద్ధ ప్రాతిపదిక చర్యలు గవర్నమెంట్ తీసుకొని వెంటనే రోడ్లను మరమ్మతు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే బ్రిడ్జిలు కూడా కూలిపోయినాయి, బ్రిడ్జిలు కూడా నిర్మించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మా విజ్ఞప్తి ఏంటంటే, ఇటీవల కురిసినటువంటి అకాల వర్షాల వల్ల రైతాంగం చాలా పంటలు నష్టపోయి చాలా బాధపడతా ఉన్నారు. చేతికి వచ్చేటువంటి పంట చేజారి చేజారిపోయింది. కాబట్టి ఈ తడిసినటువంటి ధాన్యాన్ని కానీ లేకుంటే పంటలకు కానీ నష్టపోయినటువంటి రైతు కుటుంబానికి ముఖ్యంగా ఎకరానికి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే అన్నదాత రైతు, అన్నదాతను ఆవేదన గురి చేస్తే అది మన తెలంగాణకు మంచిది కాదు. ఎందుకంటే ఇవాళ అన్నదాత లేకుండా మనము వీటికి మెతుకులు కూడా తినలేని స్థితి. కాబట్టి ఇలా అతివృష్టి వల్ల, వానల వల్ల ఇలా చాలా పంట నష్టపోయింది, చేతికి వచ్చే పంట చేజారిపోయింది. కాబట్టి వెంటనే సర్వే చేయించి బాధితులకు, నష్టపోయినటువంటి అన్నదాతలకు ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా ఈ వానల వల్ల కూలిపోయినటువంటి ఇండ్లకు కూడా ఇందిరమ్మ ఇళ్లలో ఎలాంటి ఆంక్షలు లేకుండా వెంటనే వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసి వాళ్ళకు నిలువ నీడ కల్పించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము కోరుతా ఉన్నాం. ఇలా ఆర్మూర్ డివిజన్ ప్రాంతంలో కానీ నిజామాబాద్ జిల్లాలో కానీ చాలా చాలా చోట్ల ఆ విధంగా జరిగినాయి. చెరువు కట్టలు తెగిపోయినాయి, రోడ్లు ఖరాబ్ అయినాయి. వీటన్నిటి కూడా మంచిగా చేయించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. రైతులకు మాత్రం వెంటనే ఆదుకోవాలని చెప్పి, అట్లాగే గతంలో రైతు రుణమాఫీ దాంట్లో దాదాపు ఒక డెబ్బై ఐదు శాతం జరిగినా ఇంకా ఇరవై ఐదు శాతం ముప్పై శాతం మంది చాలా మందికి ఆ రుణమాఫీ రాలేదు. దాన్ని కూడా కంప్లీట్ చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే ఈ సమస్య పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం.